హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ komuravelli srinivas. So ఇప్పుడు ఈ రాత్రిపూట ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. మొన్న ఒక రెండు రోజుల క్రితం ఊహించని విధంగా కొమురవెల్లికి నాగసాధువులు అనేది రావడం జరిగింది. సో సాయంత్రం సమయంలో ఒక్కొక్కసారి నేను మ్యాక్సిమం ఉదయము సాయంత్రం mallanna స్వామి గుడికి వెళ్తూ ఉంటా. సో మొన్న కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈవినింగ్ టైం నేను గుడికి వెళ్ళిన తర్వాత నాగసాధువులు వచ్చారని చెప్పి నాకు తెలిసింది. వాళ్ళు దర్శనం చేసుకోవడానికి నేను కూడా వెళ్ళినా. వాళ్ళు ఎలా ఉంటారో చూడాలి చూడాలని ఒక ఇంట్రెస్ట్ నాకు ఉండేది. సో దానికోసం పోయిన తర్వాత వాళ్ళు దొరకలేదు, వాళ్ళు టెంపుల్ నుంచి బయటకు వచ్చేసారు. సో ఇప్పుడే బయటికి వెళ్ళారని చెప్తే నేను కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఫాలో అవుతూ బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే you building దగ్గరికి వెళ్ళారు. సో you building దగ్గరికి నేను కూడా వెళ్ళేసరికి నిజంగా వాళ్ళకి టెంపుల్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ దగ్గరికి నేను వెళ్ళిన. సో వాళ్ళు మాట్లాడే భాష వాళ్ళని చూసి ఒక్కసారి నేను షాక్ అయిపోయినా. సో వాళ్ళ టెంపుల్ వాళ్ళకి ఆల్రెడీ నేను వెళ్ళడానికి ముందు వాళ్ళకి మధ్యలో వాదనలు జరుగుతున్నాయి. సో వాద ప్రతివాదనలు జరుగుతున్నాయి, కానీ వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తున్నారో వీళ్ళకి అర్థమవుతలేదు, వీళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థమవుతలేదు. కారణం ఏంటంటే భాష. వాళ్ళు మాట్లాడేది హిందీ ప్లస్ కన్నడ రెండు మిక్స్ చేసి మాట్లాడుతున్నారు. సో లక్కీగా నాకు అదృష్టం ఏంటంటే నాకు హిందీ బాగవచ్చు, లైట్ కన్నడ కూడా అర్థం చేసుకోగలుగుతా. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళకు భయంకరమైన ఆకలి అవుతుంది, వారం రోజులు అవుతుంది అప్పటికే వాళ్ళు భోజనం చేయక, వాళ్ళు అన్నం కావాలని అడుగుతున్నారు. So time and time correct ఇదే సమయం, బహుశా రాత్రి తొమ్మిది, ఇప్పుడు కూడా తొమ్మిది తొమ్మిదిన్నర ఆ మధ్య పరిసర ప్రాంతం. సో ఇక్కడ నిత్య అన్నదానం అనేది పొద్దున్నే ఉంటుంది, సాయంత్రం బంద్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళని అర్థం చేసుకొని నేను మా ఇంట్లోనే వాళ్ళకి భోజనం ఏర్పాటు చేద్దామని అనుకున్నా. కానీ లక్కీగా ఈ కన్నడ భాష తెలిసినటువంటి స్వామి లింగేశ్వర స్వామి ఇక్కడ స్థానికంగా ఉంటారు. సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కొన్ని పదాలు నాకు అర్థం కాకపోతే లింగేశ్వర స్వామిని పిలిచిన తర్వాత వాళ్ళకి ఆకలి అవుతుంది, భోజనం కావాలనే విషయం తెలిసిన తర్వాత లింగేశ్వర స్వామి కూడా సరే అని చెప్పేసి వాళ్ళకి ఏ వద్దు శ్రీనివాస్, నువ్వేం భయపడకు, నువ్వేం రిస్క్ తీసుకోకు, నేను భోజనం పెడతాను అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత సో రైస్ అనేది మొత్తానికి వాళ్ళకి సేవ కోసం అనేది ఇవ్వడం జరిగింది. కానీ రైస్ ఇవ్వడానికి ముందు వాళ్ళు ఏమన్నారంటే, ఇక నేను వాళ్ళ వాళ్ళతో తెలుగు హిందీ మాట్లాడడం వల్ల ఇంట్రాక్షన్ ఎక్కువైన తర్వాత వాళ్ళు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చలి పెడుతుంది కాబట్టి ఒక వేడి వేడి ఛాయ్ కావాలన్నారు. సో వేడి వేడి ఛాయ్ కావాలన్నప్పుడు నేనేం చేసిన అంటే, సరే నేను మీకు ఛాయ్ తీసుకొస్తా అని చెప్పిన. సో ఆ టైంలో మా ఇంటికి వెళ్ళి రిటర్న్ వెళ్తూ ఉంటే ఛాయ్ ఎక్కడ చెప్దాం అనుకుంటే మా ఫ్రెండు అన్ఎక్స్పెక్టెడ్గా ఒకసారి ఇప్పుడు నా పక్కనే ఉన్నాడు, రివీల్ చేస్తా రండి అబ్బా. ఇగో ఆంజనేయులని మా ఇంటి పక్కన హోటల్ ఉంటుంది అయినది.
నమస్తే.
ఒకసారి మీ హోటల్ పేరు చెప్పబ్బా.
జాహ్నవి హోటల్.
జాహ్నవి హోటల్ అని ఉంటుంది. సరే నాగసాధువులు అడిగారు కదా, మరి ఏమైనా స్పెషల్ చాయ్ చేస్తామంటే ఆ తర్వాత ఏం జరిగింది అనేది నేను చెప్పడం కంటే నీ మాటల్లో నువ్వు నాగసాధువులను చూసినావు కదా, నీకు ఎలా అనిపించింది, నీ అనుభవం ఏంది?
చేస్తాను చాయ్ పెట్టుకొని తీసుకొని పోవడం జరిగింది. ఆడికి పోగానే వాళ్ళకి చాయ్ పోసా, ఎక్సలెంట్ బాబా అని మెచ్చుకున్నారు. మెచ్చుకోవడం వల్ల నాకు కూడా మంచిగా అనిపించింది. భలే భలే మంచిగా ఉంది అనవడం వల్ల సరే అని మీకు కూడా నేనేమైనా సహాయం చేయగలిగితే చేయగలుగుతా అన్న ఉద్దేశంతో చెప్పిన. చెప్పడం వల్ల వాళ్ళు ఏం ఫస్ట్ ఏమన్నారంటే మాకు కర్రీ వండుకోవాలి, నాకు ప్లేస్ లేదు అన్నారు.
లేదు లేదు, దానికంటే ముందు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఛాయ్ ఇచ్చిన తర్వాత తాగి వాళ్ళు సంతోషపడరు, హ్యాపీ.
హ్యాపీ
then తర్వాత వాళ్ళు అడిగింది ఏంటంటే రైస్ ఆల్రెడీ స్వామి అరేంజ్ చేశారు, కానీ రైస్ కంటే వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళ భోజనంలో వాళ్ళు ఉపయోగించేది రొట్టె.
చపాతి పరోటా
చపాతీ కావాలంటే రాత్రి తొమ్మిదిన్నరకు చపాతీలు ఎక్కడ తీసుకురావాలి? సో నేనేం ఆలోచించానంటే బయట వాళ్ళతోని హోటల్లో తెద్దామంటే వాళ్ళు తినని అన్నారు. ఎందుకంటే అనుష్ఠానం అనేది ఉంటుంది, అంటే అనుష్ఠానం చేసేవాళ్ళు బయట వాళ్ళతో తినరు అన్నట్టు.
తినారు.
నేను చెప్పిన స్వామి ఈ టైంలో మీకు మాత్రము చపాతీలు కావాలంటే హోటల్ నుంచి తీసుకురావాలి, వేరే ఆప్షన్ లేదు అంటే వాళ్ళు అన్నారు సరే ఓకే చపాతీ ఓకే, మరి చపాతీలు తినడానికి కర్రీ కావాలి కదా అని అడిగారు. కర్రీ కావాలంటే ఈ టైంలో ఒక మారుమూల పల్లెటూరు ఇది, ఈ పల్లెటూరులో మీకు ఎట్టి పరిస్థితుల్లో యహాతో కర్రీ is time పై నై మిల్తా మహారాజ్, వాళ్ళని మహారాజ్ అంటారు. నాగసాధువులు వాళ్ళ కూరగాయలు తీసుకొచ్చుకొని ఆంజనేయులు ఆ తర్వాత ఏం జరిగింది చెప్పు.
వాళ్ళే కడిగేసుకొని వాళ్ళే వండుకోవడం, మళ్ళీ దాంట్లో మసాలాలు ఉప్పు కారం ఎగదమ్ముకున్నారంటే మనం తినలేం బాబు. అవి అలా తిన్నారు, అలా వండుకున్నారు. ఆ వండుకున్న వీడియో కూడా అన్న తీసిండు, అది ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది, తప్పనిసరిగా చూడండి.
అయితే వాళ్ళు ఎందుకు వండుకుంటారంటే అనుష్ఠానం చేసేవాళ్ళు అంటే రోజు జపాలు తపాలు చేసేవారు వేరే వాళ్ళ చేతితో కనుక తింటే వాళ్ళ గుణం ఏదైతుందో దాని ప్రభావం వీళ్ళ మీద పడుతుంది కాబట్టి వాళ్ళు ఇతరుల చేతితోని తీసుకోరు, వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే తింటారు. సో వాళ్ళతో ఉన్నంతసేపు ఒక వీడియో తీయాలని కానీ ఒక ఫోటో తీయాలని కానీ మాకు ఆలోచన రాలేదు, అసలు అస్సలు అనిపించలేదు.
ఒక ఫోటో దిగాలని కానీ ఏం అనిపించలేదు, అనిపించలేదు అసలు.
తర్వాత నెక్స్ట్ డే తెల్లవారి మేము వాళ్ళ వీడియో తీసినాం. ఎందుకు తీసినామంటే వాళ్ళు మా సేవకు మెచ్చి పర్మిషన్ ఇచ్చారు వీడియో తీసుకోవడానికి.
ఎస్,
నాగసాధువులు అంత ఈజీగా పర్మిషన్ ఇవ్వరు వీడియో తీసుకోవడానికి.
ఇవ్వడు ఇవ్వరు కాకుండా ఇంకో ప్లస్ పాయింట్ ఏంటప్ప అంటే, నేను ఒక వినాయకుడిని మా విలేజ్ గౌరేపల్లిలో వినాయకుడిని చూసిన, చిన్నప్పుడు చూసిన, బయట కమలా ఆర్ట్స్లో ఇంతకుముందు బ్యాక్ వీడియో ఉంది, ఆ వీడియోలో ఉంటుంది కంపల్సరీ.
ఇంతకుముందు కమలార్ట్స్లో పెట్టాం కదా,
ఈ నాగసాధువు ఆయన వాళ్ళ నలుగురు ఐదుగురు ఉన్నారు, ఒక ఆయన గురువు ఉన్నారు. గురువుకు చూపించా, ఇగో ఇట్లా వినాయకుడు ఉన్నాడు ఒకసారి చూడండి అనే ఒక ఫోటో చూపించిన. ఫోటో నాకు కూడా అంత హిందీ ఏం రాదు, లైట్గా చూపించిన. చూపించినాక కల్ జాయింగే అన్నాడు. అంటే రేపు వస్తారా రాదా అన్న విషయం నాకు కూడా తెలియదు, వాళ్ళు వచ్చేదాకా కూడా నాకు తెలియదు అసలు. కానీ పొద్దున పోదాము అన్న మాట మాత్రం తెలుసు, కానీ రేపు పొద్దున వస్తారా రారా అన్న విషయం నాకు తెలియదు. అందుకని ఏ లైట్ తీసుకున్నా, వాళ్ళు డైరెక్ట్ వచ్చి కార్ తీసుకొచ్చి నా హోటల్ ముందే ఆపారు. ఆపి చలో అంటే అరే అప్పుడు దేవునికి ఇద్దామన్నా కానీ ఇక్కడ కొమురవెల్లిలో అంత పొద్దున పూలు కూడా లేవు.
పొద్దున
మల్లె పూలు తీసుకొని పోయి కొబ్బరికాయ తీసుకుపోయి పూజ చేసి అక్కడ నాగసాధువులు గౌరవపల్లికి రావడం జరిగింది.
అది ఆ వీడియో ఉంది, ఆ వీడియో చూపిద్దాం. ఓకే, ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఆ నెక్స్ట్ డే, ఇది డే వన్, ఇది ఫస్ట్ డే జరిగినటువంటి ఎక్స్పీరియన్స్.
ఆ వీడియో ఉంది, నెక్స్ట్ వీడియో
నెక్స్ట్ డే ఏం జరిగింది అంటే, సో ఇప్పుడు నాగసాధువులు అక్కడ దర్శనం చేసిన తర్వాత ఏం చెప్తారనేది మనము చూడాలి.
వేకెన్సీ వినాయక రూప్.
ఏ ఆయన ఏమంటుండో తెలుసా నీకు? చెట్టుకా వినాయకుడు కాదు, సిద్ధ సిద్ధమూర్తి, సిద్ధ వినాయకుడు అని చెప్తున్నారు ఆయన.
ఓ
सिद्ध मूर्ति है, इनकी पूजा करने से सारी मनोकामना पूर्ण होगी। और यहाँ पर एक मंदिर बनवाया जाए और ये सिद्ध दं, दंते गजानन महाराज, इनका नाम विख्यात होगा और आगे चल कर के इनका पूरा प्राचीन मंदिर बनेगा। और ये प्राचीन मूर्ति सिद्ध मूर्ति की स्थापना, पूजा, अभिषेक करने से बहुत बड़ा लाभ होगा, बहुत बड़ा आशीर्वाद प्राप्त होगा।
टेंपल को आपने दर्शन किए ना भगवान मल्लिकार्जुन का।
ये एरिया पूरा देवस्थानी एरिया है, जितना भी है मल्लिकार्जुन महाराज वहाँ पर विराजे हुए हैं, उनके ये पुत्र जो हैं यहाँ पर विराजे हुए हैं। और यहाँ पर इस एरिया में जहाँ कहीं भी मूर्तियाँ हैं वो सब सिद्ध मूर्तियाँ हैं और सभी प्राचीन हैं। ये ना जाने कितने वर्षों से यहाँ पर पड़ी हुई हैं। और मैं तो यही कहूँगा कि भक्तों को जहाँ तक ये दर्शन हो रहे हैं ये मोबाइल में, यूट्यूब में इनके दर्शन करके यहाँ पर पहुँच करके इनके लिए कुछ कार्य किया जाए और इनका मंदिर निर्माण कराया जाए।
ఆర్ట్స్ వారు బయట పెట్టినటువంటి వినాయకుడి దర్శనానికి కాశీ నుంచి నాగసాధు స్వాములు వచ్చేసారు. ఇప్పుడు వారి మాటల్లో ఏ చెప్పాలంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఇది మామూలు వినాయకుడు కాదు, ఇది సిద్ధ వినాయకుడు. అంటే ఇక్కడికి వచ్చి కనుక ఎవరైనా మొక్కుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సినటువంటి సిద్ధులన్నీ జరిగి తీరుతాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
अगरबत्ती जल तो लाए नहीं है। हरि ओम गजाननं भूतगणासेवितं कपित्थजम्बू फलचारभक्षणं उमासुतं शोक विनाशकारकं नमामि विघ्नेश्वर पाद पंकजं। कर्पूर गौरं करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। नीलभुजश्यामं कुणं सीता समारोपितवां भागं पाणौ महासायक चापं नमामि रामं रघुवंशनाथं। हरि ओम नागेन्द्राय त्रिलोचनाय भस्मांगरागारिष्टाय सुधाय देवाय दिगंबराय तस्मै मंदाकिनी शैलचंदन चर्चिता नंदीश्वर महेश्वराय नीलकंठाय वरदुजाय तस्मै कर्ण मंदारमाला बहुपूजिताय तस्मै हरि ओम गजाननं। जय श्री दंते गजाननं। हरि ओम तुदीयं वस्तु गोविन्दमेश्वरं तृतीयं वस्तु गजाननं तृतीयं समर्पयामि।
बहुत पुरानी मूर्ति है,
हरि ओम सर्वदेवदेवाभ्यो नमः। तृतीय
तीन मूर्ति है। దారాలు కూడా వస్తువులు వస్తుందా అంటారు.
जय हो गजानन स्वामी।
बोलो गणेश भगवान की
जय। पहले इस भगवान को ये लड़के ने देखा, उसके बाद में मैं वीडियो बना के पूरा छोड़ दिया।
अच्छा,
पूरा जंगल था, अभी साफ भगवान बाहर आ गए।
जंगल है, जंगल सरकारी सरकारी जमीन है।
पूरा जंगल था ये, हाँ पूरा सरकारी का पूरा जंगल था ऐसा।
अच्छा,
ఓ శివాలయం శివాలయం పురాణం.
ఇప్పుడు నాగసాధువులు ఏమంటున్నారంటే ఇది చాలా విశేషమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ కనుక మీరు ఒక యజ్ఞం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఒక ఆలయం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఎవరు ఏమి కోరుకుంటే ఖచ్చితంగా కోరుకునే అన్ని జరుగుతాయి అనేది స్వామివారు ఇప్పుడు మనకు సెలవేయడం అనేది జరిగింది. నిజంగా ఎంత విచిత్రం చూడండి, ఎక్కడో కాశీ నుంచి వచ్చినటువంటి నాగసాధువులు ఈ గౌరవపల్లిలో ఉన్నటువంటి స్థలాన్ని సందర్శించడం, పిలవకుండానే వచ్చారు. ఇది విచిత్రం. ఇది మరి వాళ్ళు పిలిస్తే కూడా రారు యాక్చువల్లీ. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే మొన్ననే ఈ మధ్యకాలంలో మనం mallanna cinema కోసం అని ప్రయత్నం చేస్తున్నప్పుడు చేసిన రీసెర్చ్లో పదమూడవ శతాబ్దంలో ఈ ఈ ప్రాంతం మొత్తం కూడా అత్యధిక దైవిక సంపదతో ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించినాము ఇంతకుముందు. ఆ తర్వాత ఏం జరిగిందంటే మొన్న ఈ మధ్య కాలంలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మిత్రుడు ఆయన ఇచ్చినటువంటి కొన్ని ఎవిడెన్స్ల ప్రకారంగా ఏం చెప్పారంటే ఇది మధ్యశిలా యుగానికి చెందినటువంటి ప్రాంతము. సో అప్పుడు ఇక్కడ జైనులు ఉండేవాళ్ళు అని మనకు వాళ్ళు ఆధారాలతో సహా అనేది చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడండి, అక్కడ ఒక స్వామివారు పరిస్థితుల్ని ఎట్లా గమనిస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి యొక్క శక్తుల్ని ఆయన ఒకసారి గమనించారు, గమనించి ముందుకు వస్తున్నారు.
సో అది పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కొమురవెల్లి పుణ్యక్షేత్రం అనేది ఒక మామూలు పుణ్యక్షేత్రం కాదు. ఈ పుణ్యక్షేత్రంలో అడుగుపెట్టినా దర్శించినా ఎవరికైనా సరే అనుకున్న పనులు అనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి అనేది అందులో ఏమాత్రం సందేహం లేదు. సో ఆయన చూడండి, నాగసాధు స్వామి, హరహర మహాదేవ్.
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः महादेव भोले शंभो कैलाशपति।
महाराज, ये शिवलिंग देखे ना, आपको कैसा दिखा ये शिवलिंग?
ये प्राचीन काल का पुराना शिवलिंग है।
ओके,
हाँ, प्राचीन काल के सिद्ध।
పసుపు బండారితోటి బొట్లు పెట్టినం, పాలకాయలు కొట్టి హారతిచ్చినం.
పట్నాలు నీకు వేసి పూజ చేసినాం.
మేము చేసిన ఒక చిన్న వీడియో ఇవాళ కాశీ నుంచి నాగసాధువులు వచ్చి దర్శనం చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేయాలి. రెడ్డి సాబ్ చెప్పండి, మీ ఊరికి నాగసాధువులు వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే బాగానే ఉంది.
जय हनुमान टेम्पल।
జయ హనుమాన్.
टेम्पल है पुराना है, यही पुराना पुराना
यही पुराना है, ऊपर अपना सांप बनाया इतना
ये
ఆ.
మోతులు కూడా విచిత్రంగా
ఏమంటే
क्या स्वामी कैसा है इधर? जब वो गाँव ये घरा नहीं था, जब जंगल था, उसके बाद में घरा बनाए। ये घरा जब नहीं था, बाद में बनाए। हम्म
ये भी सब जंगल टाइप है पहले, यही प्राचीन मूर्ति है।
हम्म हम्म हम्म
अभी तो अभी तो और भी मूर्ति पड़ी हुई है अलग जंगल टाइप में, समझो नहीं।
क्या उधर है? हाँ हाँ है।
यहाँ की एरिया में कई कई मूर्ति पड़ी हुई है,
हम्म यही है।
समझो नहीं।
हाँ,
ये पूरा तपोस्थली है ऋषियों की पहले से।
ये तपस्या इसमें एरिया अंतर है। और ये अच्छा है बाबा, इधर प्लेस अच्छी है, कुछ मार्क करने का है।
हाँ बढ़िया बढ़िया यार। अरे साफ सफाई नहीं रहती यार।
అంతా బాగుంది కానీ సాఫ్ సఫాయి లేదంటుండు.
हाँ, चलो।
ప్రాబ్లం ప్రాబ్లం.
चलो।
गुरुजी गुरुजी हम ये नवग्राम बनाएंगे सोचे, वो नहीं हो रहा है, क्या बात है, किस लिए नहीं हो रहा वो? और दाता भी है, हम काम नहीं हो रहा, मतलब क्या है? नवग्रह बनाने के लिए बना के रखे
पानी का साधन क्या है?
है। नल है ना,
हाँ
उधर टैंक है, उधर टैंक है।
टैंक है, टैंक है उधर, टैंक बना है, टैंक बना है, इसलिए नहीं हो रहा।
ये जो मैं बताया पहले, एक यज्ञ करवाओ तो तुम्हारे गांव के जो सोए हुए देवी देवता है वो जागृत हो जाए, समझो नहीं।
हम्म
जब तक जागृत नहीं होंगे किसी कोई भी काम करोगे आगे नहीं बढ़ेगा।
आगे नहीं बढ़ेगा।
అది కథ అర్థమైందిగా ముచ్చట.
యజ్ఞం యజ్ఞం చేసేదాకా గట్టిగా ఉంటుంది ఊర్లో.
మీరు యజ్ఞం చేసే వరకు ఇక్కడ ఉన్నటువంటి దేవతలందరూ మేల్కొల్పాలి. అప్పుడు పాతకాలంలో పోయిర్రు, యజ్ఞం చేస్తే మేల్కొల్పితే అప్పుడు మీ ఊరికి మంచి అవుతుంది అని చెప్తున్నారు.
వాళ్ళు అడిగేటోడు
ఇంకేమైనా అడిగేదంటే అడుగురు, ఇక
ఇంకేమన్నా ఏమున్నా?
ఇంకేం లేదుగా.